పట్టు చీర, పట్టు చీర మళ్ళీ మళ్ళీ రాదు. ఏడు వందలు కుమార్, ఏడు ఏడు వందలు కుమార్.
ఏడు వందల యాభై.
బా రాదు మళ్ళా మళ్ళా రాదు. వెయ్యి రూపాయలు చిన్ని అన్న, వెయ్యి రూపాయలు మళ్ళీ మళ్ళీ రాదప్ప.
చిన్నికి ఇచ్చే, చిన్నికి.
సరే రెండు రెండు వందలు చూసుకోండి. ఈ డిజైన్ మళ్ళా మళ్ళా కోటి రూపాయలు ఇచ్చిన రాదు. మూడు వందలు, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందలు. సరే మళ్ళీ మళ్ళీ రాదు. సరే ఏమే రెండు చూడండి, రెండు పెద్ద చీరలే. అమ్మవారి శారీ, అమ్మవారి శారీ రెండు పెద్దవే. తొమ్మిది వందలు అంట. చూడండి, వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు. ఆయన పదకొండు వందలు చిన్ని అన్న. ఐదు వందల ఐదు వందలు. బంగారం శారీ, గ్రీన్ శారీ ఐదు వందలు, ఆరు వందలు అక్కదే. అక్క లక్కీ. మూడు వందల యాభై,
ఐదు వందలు,
ఆరు
ఐదు వందల యాభై, ఆరు వందలు,
ఐదు వందల యాభై. విజయన్న ఐదు వందల యాభై, ఆరు వందలు చిన్ని అన్న, ఆరు వందలు చిన్ని అన్న, ఆరు యాభై విజయన్న, ఆరు యాభై విజయన్న, ఏడు వందలు చిన్ని అన్న, ఏడు వందలు చిన్ని అన్న, ఏడు యాభై.
వంద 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 అది తెచ్చుకోపా గణేష్.
సరే ఇప్పుడే అయిపోయింది. ఐదు వందలు మా.
సుదర్శన్ ఎనిమిది వందలు కుమార వదిలేస్తాను.
ఎనిమిది వందలు.
ఎనిమిది వందలు కుమార ఒకటోసారి, ఒకటోసారి విజయ్కి ఎనిమిది వందలు రెండోసారి
మంచి చేతిలో మళ్ళా మళ్ళా రాదు.
వదిలేస్తానమ్మా విజయ్కి మూడోసారి. ఈరోజు జరిగిన ఈరోజు పొద్దున్న నుండి మధ్యాహ్నం ఒకటి వరకు జరిగిన హుండీ లెక్కింపుని మన దేవాదాయ శాఖ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కమలాకర్ గారు, అలాగే ఇన్స్పెక్టర్ మన భాస్కర్ రెడ్డి గారు, చైర్మన్ శ్రీధర్ నాయుడు మరియు వారి కమిటీ, ఊరి పెద్దలందరి సమక్షంలో ఈరోజు హుండీ హుండీ లెక్కింపు జరిగింది. దాని యొక్క వివరాలని ఇప్పుడు చైర్మన్ గారు మరియు ఎండోమెంట్ ఈఓ గారు పత్రికా విలేకరులకు మరియు మీడియా, ప్రింట్ మీడియా వారికి, సోషల్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి ప్రతి ఒక్కరికి
సరిగ్గా వినపలే. మా నాలుగు గొంతు చెప్పు వద్దు అనిల్.
అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే పలమనేరు వేడుకల్లో మనం జరుపుకున్న గంగ జాతర వేడుకల సందర్భంగా ఈరోజు హుండీ లెక్కింపు కార్యక్రమం జరగడం జరిగింది. అలాగే పోయిన సంవత్సరం హుండీ ఆదాయము ఎనిమిది లక్షల ముప్పై ఎనిమిది వేల మూడు వందల డెబ్బై నాలుగు రూపాయలు వచ్చింది. అదే ఈసారి వచ్చేసి ఎనిమిది లక్షల డెబ్బై ఆరు వేల రెండు వందల ముప్పై వచ్చింది. ముప్పై ముప్పై ఏడు వేల ఎనిమిది వందల యాభై ఆరు రూపాయలు మనకి ఈసారి అదనపు ఆదాయం వచ్చింది. ఎందుకంటే ఈసారి వర్షాలు కూడా పడ్డాయి, దానివల్ల కొంచెం తగ్గిండొచ్చు. అలాగే మన మన ఈ కార్యక్రమానికి సహకరించిన మా కమిటీ సభ్యులు, మా ఎండోమెంట్ ఈఓ గారు, మా ఎండోమెంట్ ఎస్ఆర్ భాస్కర్ రెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారికి, అలాగే మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. అలాగే బంగారు వచ్చేసి ఐదు గ్రాములు వచ్చింది. అలాగే వెండి డెబ్బై ఆరు గ్రాములు వచ్చింది. ఎందుకంటే మనకి ముడుపులు చెల్లించిన ప్రతి ఒక్క భక్తాదులకి మా గంగమ్మ గుడి ఆలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే వర్షాలు బాగుపడుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్క రైతుకి ఆ గంగమ్మ ఆశీస్సులు ఉండాలనేసి మనస్ఫూర్తిగా ఈ గంగమ్మ ఆలయ కమిటీ తరఫున మేము మా ఎండోమెంట్ ఈఓ గారి తరఫున, ఈ ఆఫీసర్ తరఫున కోరుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమంలో భాగంగా మనము ఏదైతే సాటు ప్రకటించిన రోజు నుంచి మన జల్దీ కార్యక్రమం కావచ్చు, సిర్సు కార్యక్రమం కావచ్చు, అలాగా అన్ని రోజులు మనకి అమ్మవారి దీవెనలు, చల్లని దీవెనలు, చల్ల వర్షాలతో మనకు వర్షం కురిపించింది. అలాగే కొందరు అన్నారు మిమ్మల్ని అమ్మవారే చూసుకుంటారు అనేసి. వీళ్ళందరికీ చెప్తున్నాను, అమ్మవారే చూశారు. అమ్మవారు మమ్మల్నే కాదు పలమనేరుని కూడా చల్లబరిచారు. పలమనేరు కూడా సుఖ సంతాలు సంతోషాలతో ఉండాలనేసి అమ్మవారు చల్లబరిచారు. అలాగే మా అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వంలో ఎటువంటి పొరపాటు లేకుండా మా కమిటీ ఏ నిరుత్సాహపరంగా పక్షపాతం కానీ పరోక్షంగా కానీ ఏది కూడా చేయకుండా మేము క్రమశిక్షణతో మా అమరణ నేర్పించింది మా క్రమశిక్షణ. అలాగే ఆ క్రమశిక్షణతోనే ఈ పండుగ జరిపించాము. అలాగే అమ్మవారి దీవెనలు కూడా మా మీద చల్లని చూపు కనికరించాయి. అందుకే మాకు ఈ పదవిని ఇచ్చిన అమర్నాథ్ రెడ్డి గారికి అలాగే మా కమిటీ సభ్యులు అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
పలమనేరు పలమనేరు పట్టణంలో వెలిసి ఉన్న శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానం నందు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గంగ జాతర అత్యంత వైభవంగా జరిగినది. ఈ కార్యక్రమం జరుగుటకు కమిటీ సభ్యులు, చైర్మన్ శ్రీధర్ నాయుడు మరియు మిగతా కమిటీ సభ్యులందరూ కూడా బాగా కృషి చేసి క్యాన్వాస్ చేసి తర్వాత ఈ ప్రోగ్రాం సక్సెస్ కావడానికి ఎలక్ట్రానిక్ మీడియా మరియు ప్రింట్ మీడియా వాళ్ళు కూడా బాగా సహకరించారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదములు. భక్తాదులకు, సోషల్ మీడియా వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం శ్రీధర్ నాయుడు చెప్పారు, ఆదాయము ఉండే ఆదాయం కూడా పెరిగింది. పోయిన సంవత్సరం బంగారు వెండి ఏం రాలేదు. ఈ సంవత్సరము బంగారు ఐదు గ్రాములు, వెండి డెబ్బై ఆరు గ్రాములు రావడం జరిగింది. కాబట్టి ముందు ముందు కూడా భక్తాదులు ప్రతి ఒక్కరూ సుఖ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ గంగమ్మ తల్లిని వేడుకుంటున్నాను.
ఈరోజు ఇంత విజయవంతంగా మన గంగమ్మ జాతర పోయిన నెల ముప్పై తారీఖు స్టార్టింగ్ రోజు నుండి ఈరోజు హుండీ లెక్కింపు వరకు విజయవంతంగా పూర్తి చేసినందుకు మన గంగమ్మ గుడి ఆలయ కమిటీ చైర్మన్ శ్రీధర్ నాయుడికి, అదేవిధంగా వాళ్ళ కమిటీకి, అదేవిధంగా ఈ అవకాశం సదావకాశం కల్పించిన మా గౌరవ శాసనసభ్యులు నూతన కాలం అమర్నాథ్ రెడ్డి గారికి మరియు ప్రతి ఒక్కరికి, ఊరి పెద్దలందరికీ, గ్రామ ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ శుభ సందర్భంలో ప్రతి ఒక్క విచ్చేసిన ప్రతి ఒక్క భక్తాదులకు ఇప్పుడు చైర్మన్ గారి ఆధ్వర్యంలో మా గంగమ్మ తోపు మరియు పరిసర ప్రాంతాలని కొన్ని సంవత్సరాల ముందు దానం చేసిన మంచాల కుటుంబం తరపున మంచాల దివ్య గారు ఈరోజు సుమారు ఐదు వేల లడ్డులు ఇప్పుడు ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. మా శ్రీధర్ నాయుడు ఆధ్వర్యంలో విచ్చేసిన భక్తాలు ప్రతి ఒక్కరు దాన్ని స్వీకరించాల్సిందిగా మరీ మరీ కోరి ప్రార్థించుకుంటున్నాం.
Audio Jungle.